బైరెడ్డిపల్లి మండలం కార్పెంటర్స్ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి మర్చెంట్ అసోసియేషన్స్ వారు కానీ, అలాగే మన అధికార పార్టీకి సంబంధించినటువంటి గౌరవ నాయకులు కానీ, అలాగే మన అసోసియేషన్ సహచర నాయకులందరికీ కూడా మరోసారి పెద్దలకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనకి కార్పెంటర్స్ అసోసియేషన్ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయం. అసలు అసోసియేషన్ ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి, మనకు అవసరం ఉందా? ఎందుకంటే మన హక్కులు, మన సమస్యలు, మనం పరస్పరం ఒకరికొకరు సహకారంగా ఉండటం కోసం, మనందరం ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఉండటం కోసం అనేది ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం వల్ల కలిగేటటువంటి ప్రథమ ప్రయోజనం. మనల్ని మనమే గౌరవించుకోవాలి, మన సమస్యల గురించి మనమే సమాజానికి ఎలుగెత్తి చాటాలి. మన సమస్యల గురించి బయట వాళ్ళకి తెలియదు. ఎవరైనా ఒక మోతుబరి రైతు ఉన్నాడు, మా ఇంట్లో మంచం చెయ్యయ్యా అని అంటాడు అంతే, లేదా మా ఇంట్లో ఫర్నిచర్ చెయ్యి, ఇంటీరియర్ చెయ్యి, కబోర్డులు చెయ్యి అని అంటూ ఉంటారు. మన సమస్య మీద వాళ్ళకి అవగాహన ఉంటుంది ఎవరికైనా సరే? ఎవరికైనా ఉంటుందా? ఎవరికీ ఉండదు. కార్పెంటర్ ఏముంది, వారం వల్ల కష్టపడతాడు, గొడవలు డబ్బులు సంపాదిస్తాడు అనుకుంటా ఉంటారు. ఇవాళ వారంలో ఖచ్చితంగా 6 రోజులు మీరు ఎంతమంది పనిచేస్తున్నారు చెప్పండి, చెయ్యండి. అందరికీ 6 రోజులు పని ఉందా? ఒకడు ఉంటే ఒకడు లేదు, అవునా కాదు? ఇవాళ మన వృత్తి గ్లోబలైజేషన్ అయిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది. పెరిగిన టెక్నాలజీని గ్రామీణ ప్రాంతాల్లో అందిపుచ్చుకునే కెపాసిటీ మన దగ్గర లేదు. ఆ మిషనరీస్ కొనుగోలు చేయగలిగే కెపాసిటీ మన దగ్గర లేదు. దానికి మనందరం ఒక మాట మీదకి వస్తేనే కానీ సాధ్యపడదు. లేకపోతే ఏమవుతుంది, మనకి ఇన్నాళ్ళు అన్నం పెట్టిన మన వృత్తి ఇవాళ పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. దయచేసి ఒక నిమిషం, ఎంతో విజయవాడ నుంచి రాత్రి బయలుదేరి ఇప్పుడు వచ్చానండి, అర్థమైందా? మీకోసం. ఎందుకు ఈ ప్రాంతంలో మనం మాట్లాడే మాట వల్ల ఎవరో ఒకళ్ళు చైతన్యం అవ్వాలనే ఉద్దేశంతో గోడంత రిస్క్ చేసుకుని వర్షంలో కారు కనపడకపోయినా సరే అలాగే నిదానంగా వచ్చాం. తెల్లవారులు వర్షం. మీరు అలా మాట్లాడుకుంటే నాకు కొంచెం బాధ కలుగుతుంది. నేను మీకోసం వచ్చాను కదా. మన వృత్తిలో ఇవాళ పెట్టుబడిదారులు వచ్చేసారు. ఇవాళ తలుపులు కానీ, దర్వాజాలు కానీ, విండోస్ కానీ, ఫర్నిచర్ కానీ, ఇంటీరియర్ కానీ, ఏ పనిలో ఉన్నా చూడండి పెట్టుబడిదారులు వచ్చేసారు. పెట్టుబడి పెట్టగలిగే కెపాసిటీ మన దగ్గర లేదు. లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ మెషినరీస్ కొనుగోలు చేయగలిగే స్థాయి మన దగ్గర లేదు ఇవాళ. దానికి ఎందుకంటే ఇది ఎవర్ గ్రీన్ వర్క్, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవర్ గ్రీన్ వర్క్. ప్రపంచం మొత్తం కూడా కార్పెంటర్ అవసరం లేదే సమాజ మనుగడ అనేది జరగదు, అది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఎప్పటికీ మనం ఉన్నా మనం పోయినా భవిష్యత్తు తరాలకు కూడా కార్పెంటర్ యొక్క అవసరం అనేది ఉంది. ఇవాళ చాలా మంది మన వాళ్ళు మన పిల్లల్ని చదివించుకుంటూ ఉంటే ఉండొచ్చు. ఇవాళ మారిన పరిస్థితుల్లో బట్టి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా చేతి వృత్తుల్ని ప్రోత్సహించాలి. ఈ చేతి వృత్తిదారులు కొత్తగా నేర్చుకునే వాళ్ళు రావట్లా. బాగా కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించింది. ఇవాళ ఉన్న వాళ్ళందరూ మన కార్పెంటర్లు అందరూ దాదాపుగా అందరూ పెద్దల వయసు అంతా అయిపోయింది మీ అందరికి. మన తరం పోయిన తర్వాత ఎంతమంది మీలో మీ పిల్లలకి నేర్పిస్తున్నారు చెప్పండి ఈ పనిని? ఎవరు నేర్పిస్తున్నారా? చాలా మంది నేర్పించట్లా. ఎందుకు నేను ఈ కష్టాలు పడ్డాను, పొద్దాక మిషన్లో ఏళ్ళు పెట్టి. ఈ రోజుకి మన దరిద్రం ఈ మిషన్లో చేతి వేళ్ళు పడితేనంటే ఆరోగ్యశ్రీ వర్తించట్లేదు. ఇది ప్రభుత్వాలు ఈ రోజుకి, ఎందుకంటే గౌరవ నాయకులు పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి చేతి వేళ్ళు కట్ అయితే ఆరోగ్యశ్రీ ఈ రోజుకి లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా కనీసం కార్మికుడి యొక్క చిన్న చిన్న ప్రమాదాలన్నా పరిష్కరించేలాగా ఉండాలి కదా. వాటన్నిటి మీద కూడా మనందరం ఏదో వాళ్ళ ఒక మీటింగ్ పెట్టుకున్నాం, సన్మానాలు, శాలువాలు, దండలు ఇవి కాదు. మనకంటూ ఒక లక్ష్యం, ఒక ఎయిమ్ పెట్టుకుని దీనికోసం మనం పనిచేయాలి అనేటటువంటి దీంతో కనుక మనం వెళ్ళగలిగితే అద్భుతమైన ఫలితాలు భవిష్యత్తులో చదువుకున్న పిల్లలు కూడా వాళ్ళు కంప్యూటరైజ్డ్ సిస్టమ్ వచ్చేసింది. ఇవాళ వుడ్ వర్క్ అంతా కూడా కంప్యూటర్లో ఫీడ్ చేస్తే అదే దర్వాజా, అదే కిటికీ, అదే ఫర్నిచర్, అదే ఇంటీరియర్, అదే తలుపులు అన్నీ తయారు చేసేటటువంటి ఆధునిక టెక్నాలజీ వచ్చేసిన మిషనరీస్ అన్నీ ఇవాళ వచ్చినాయి. అవన్నీ అందిపుచ్చుకోవాలంటే ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చి నెల రోజులు అయ్యింది. నూతన ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తి కాబట్టి వారు కూడా స్కిల్ సెన్సస్ అంటే మన చేతి వృత్తులు అంటే వాడి యొక్క ఎవరు ఏ పనిలో నిష్ణాతులు, వారికి ఉన్న ఆలోచన ఏంటి, సమాజానికి ఏం అవసరం ఉంది, ఈ స్కిల్ డెవలప్మెంట్ చేయాలి అనే ఉద్దేశంతో స్కిల్ సెన్సస్ అని చెప్పేసి వారు పెట్టినటువంటి 5 సంతకాల్లో ఒక సంతకంగా ఇది కూడా ఉంది. కాబట్టి కొత్త టెక్నాలజీని కార్పెంటరీ వృత్తిలో కూడా ప్రతి గ్రామీణ ప్రాంతంలో తీసుకురావడం కోసం ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, నూతన ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సభా వేదిక ద్వారా నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అదే కాకుండా చేతి వృత్తిదారులకి ప్రధానంగా ఈ రోజుకి కూడా ఈ చేతి వేళ్లు కట్ అయిపోతే ఎవ్వరికీ ఆరోగ్యశ్రీ వర్తించట్లేదు. ఇది నేను చెప్పే మాట వాస్తవం. ఎవరైనా సరే మీరు ఎంక్వైరీ చేయండి. మేము రాష్ట్రం అంతా తిరుగుతున్నాం. ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు వాట్సాప్ ద్వారా, వాటి ద్వారా, వీటి ద్వారా ఈ చేతి వేళ్లకి పనిచేసేటప్పుడు జరిగే ప్రమాదాలకు కూడా తప్పనిసరిగా ఆరోగ్యశ్రీ వర్తించేలాగా కొత్త ప్రభుత్వం కార్యాచరణ చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేమందరం కూడా ఈ బైరెడ్డిపల్లి కార్పెంటర్స్ అసోసియేషన్ కార్మికుల సమక్షంలో ప్రభుత్వాన్ని.